ప్రభు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము ఏలయనగా, ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఒక మనిషిని యొక్క అవిధేయత, దాని యొక్క ఫలితాలు, అలాగే మొదటి ఆదాము, కడపటి ఆదాము, వీరి వల్ల మనకు కలిగినటువంటి మేలులు ఏంటి, పరిస్థితులు ఏంటి అనేది ఈనాడు మనము ధ్యానము చేసుకుందాం. ప్రియులారా, ఆదాము అవ్వల గురించి మనందరికీ తెలుసు. మన పితరుడు, మన యొక్క ఆది తల్లిదండ్రులు ఆదాము అవ్వలు. దేవుడు ఆదామును నేలమంటి నుండి నిర్మించి వాని నాసిక రంధ్రములో జీవవాయును ఊదినప్పుడు అతడు జీవించు ప్రాణి అయ్యాడు. ఆదామునందు ఒక ప్రక్కటెముకను తీసి అవ్వను నిర్మించి దేవుడు ఆదాము వద్దకు తీసుకొని వచ్చినప్పుడు ఆదాము చాలా సంతోషపడ్డాడు. దేవుడు వారి ఇరువురిని ఆ ఏదెను తోటలో పెట్టి వారికి చాలా స్వేచ్ఛనిచ్చాడు. మీరు ఏదైనా తినొచ్చు, ఎలా అయినా ఉండొచ్చు, అయితే ఈ చెట్టు పండు తినకూడదని చెప్పి దేవుడు ఒక చిన్న కట్టడని, ఆజ్ఞని ఇచ్చాడు. ఈ చెట్టు పండు గనక మీరు తిన్నారు అనుకోండి, మీరు నిశ్చయముగా చనిపోతారు అని చెప్పి దేవుడు ఒక హెచ్చరికను వారికి జారీ చేశాడు. మీరు ఇక్కడ గమనించి చూసినప్పుడు ఏదైతే తినవద్దు అన్నాడో దానిని అవ్వ సర్పము చేత మోసగించబడి, అపవాది కుయుక్తి చేత మోసగించబడి ప్రలోభాలకు లోనై ఈ పండు తినే దినమున నీవు దేవత వలె ఉంటావు, మీకన్నీ తెలుస్తాయి అని చెప్పినప్పుడు అవ్వ వివేచించక దేవుని యొక్క మాటను అతిక్రమిస్తున్నాను అనేటటువంటి జ్ఞానాన్ని మరిచి దానిని తినటము జరిగింది. అంతేకాదు, దానిని తీసుకొని తన భర్తకివ్వటం కూడా జరిగింది. కాబట్టి దీని ప్రభావాన్ని బట్టి వారిద్దరూ కూడా ఆజ్ఞను అతిక్రమించారు. ఆజ్ఞ అతిక్రమమే పాపము. ప్రియులారా, పాపము వల్ల వచ్చేటటువంటి జీవితమే మరణం. ఎప్పుడైతే పాపము అనేటటువంటిది ఒక వ్యక్తి జీవితంలోనికి వస్తుందో ఎంతటి వ్యక్తి అయినా భయాన్ని కలుగజేస్తుంది. పాపమును గురించి పరిశుద్ధ లేఖన భాగములో మనము చూసినప్పుడు పాపము వల్ల ఏమి కలుగుతుంది అంటే శాపము, కలవరము, గద్దింపు అనేటటువంటివి కలిగి ఒక వ్యక్తి జీవితంలో పాపమున్నప్పుడు ఎప్పుడు కూడా ఆ వ్యక్తి ఎంత బలవంతుడైనా, ఎంత ధనవంతుడైనా, ఎంత జ్ఞానవంతుడైనా దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు చేస్తూ ఉన్నప్పుడు ఎప్పుడు కూడా సంతోషముండదు, ఆత్మ సంబంధమైన సంతోషముండదు. గద్దింపు, నిరాశ, శాపము ఇవన్నీ కూడా వెంటాడుతూ ఉంటాయి. ప్రియులారా, పాపం ఎంత బలవంతుడినైనా, ఎంత శక్తివంతుడినైనా అది శిక్షకు తీసుకొచ్చేది, దేవునికి దూరము చేస్తూ ఉంటుంది. ఒక నిస్సహాయమైనటువంటి పరిస్థితిలోనికి అది ఈడ్చుకొని వెళ్ళిపోయేటటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. ప్రియులారా, చిన్న కుమారుడు కూడా అంతే కదా. తన దేవునికి వ్యతిరేకమైన పనులు చేసి నిస్సహాయమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాడు. దావీదు నిస్సహాయమైనటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళాడు. దేవుని ఆజ్ఞను అతిక్రమించినప్పుడు మీరు ఎప్పుడైతే ఈ విధముగా దేవుని యొక్క మాటను అతిక్రమిస్తారో వాళ్ళ జీవితాల్లో భయము పట్టుకుంటుంది. అంతకు ముందు ఎప్పుడు కూడా భయము లేదు. దేవునితో మంచిగా మాట్లాడుతూ సహవాసము చేసేటటువంటి వ్యక్తులుగా ఉన్నారు. అయితే పాపము ఏం చేస్తుందంటే హృదయము దోషారోపణ కలిగిస్తూ ఉంది. పాపము ఉంటే దాన్ని మనము ఒప్పుకోవాలి. కప్పుకోకుండా దాన్ని మనమేమి చేయాలంటే దాన్ని మనము ఒప్పుకునేటటువంటి వారిగా మనం ఉండాలి. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే ఆదాము చేసినటువంటి పని ఏంటో ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఆదాము చేసినట్లు నా దోషములను దాచిపెట్టుకొని మహాసమూహమునకు భయపడి కుటుంబముల తిరస్కారమునకు జడిసియు నేను మౌనముగా నుండి ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపమును కప్పుకొనిన ఎడల పరమునున్న దేవుని దృష్టికి నేను వేషధారినవుదును అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆదాములో ఉన్నటువంటి లోపాలు ఇక్కడ ఏమిటి అని ఆలోచన చేస్తే దోషాలను దాచిపెట్టడం, అతిక్రమములకు పరిహారము నొందినవాడు ధన్యుడు అని పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించగలము. ఆ విధముగానే ఇంకను పరిశుద్ధ లేఖన భాగాన్ని చూసినప్పుడు అతిక్రమములకు పాపములను ఒప్పుకునేటటువంటి వాడు కనికరము పొందుతాడు. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరింపబడతాడు అని రాసి ఉన్నట్లుగా మనము చదవగలము. ప్రియులారా, మన పాపములు మనం ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు గనక ఆయన మనల్ని క్షమించేవాడుగా, పవిత్రులుగా చేయవాడుగా ఉన్నాడు. అయితే ఆదాము దోషాలను దాచిపెట్టుకున్నాడు. ఆదాము సమూహానికి భయపడ్డాడు. ఒకవేళ కుటుంబ తిరస్కారమునకు జడిసియు అవ్వ నువ్వు వెళ్ళొద్దని చెప్పేసి అతన్ని బలవంత పెట్టి ఉండి ఉండవచ్చు. అందుకే ద్వారము దాటి బయలు వెళ్ళక రొమ్ములో నా పాపము కప్పుకున్న ఎడల పరమునున్న దేవుని దృష్టికి ఆదాము వేషధారి అయ్యాడు. అక్కడ నేనేమి చేశానని సాకులు చెప్పుకున్నారే తప్ప పాపాన్ని మాత్రము ఒప్పుకోలేదు. ఒకరి మీద ఒకరు, అవ్వేమో సర్పము మీద చెప్పింది, ఆదామేమో స్త్రీ మీద చెప్పాడు. ఎక్కడ కూడా పశ్చాత్తాపము గాని ఒప్పుకోలు గాని మేము వ్యతిరేకముగా పాపము చేశాము అనేటటువంటి పరిస్థితి వాళ్ళ జీవితాలలో కనబడలేదు. కాబట్టి మీరు ఇక్కడ గమనించి చూసినప్పుడు దీనికి వ్యతిరేకముగా చిన్న కుమారుడు దేవునికి వ్యతిరేకమైన మార్గాల్లో వెళ్ళి పొరపాట్లు చేశాడు, ఆస్తిని కోల్పోయాడు, అన్ని నిస్సహాయమైన పరిస్థితుల్లోకి వెళ్ళాడు. కానీ బుద్ధి వచ్చిన తర్వాత ఆ స్థితి నుంచి లేచి జీవితాన్ని చక్కబరుచుకోవడానికి ఆలోచించాడు. ఏం మాట్లాడాలో మాటలు సిద్ధపరచుకొని బయలుదేరాడు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, ఇశ్రాయేలు నీ పాపముల చేత నువ్వు కోల్పోయావు, మాటలు సిద్ధపరచుకొని నీ దేవుడైన యెహోవా తట్టు తిరుగు అన్నట్లుగా ప్రియ సహోదరి సహోదరులారా, చిన్న కుమారుడు లేచి తన తండ్రి దగ్గరికి బయలుదేరాడు. ఏమని బయలుదేరాడు అంటే, నేను పరలోకమందున్న దేవునికి నీకును విరోధముగా నేను పాపము చేశాను అని చెప్తానని చెప్పి బయలుదేరి వచ్చి అదే చెప్పాడు. సిగ్గుపడలేదు, మొహమాట పడలేదు, భయపడలేదు. ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అని మాత్రము కూడా ఆలోచన చేయలేదు. అంటే వెనుకకు వెళ్ళలేదు కనుక దేవుడు ఆ తండ్రి తన ప్రేమను చూసి పరిగెత్తుకొని వెళ్ళి కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని చాలా సంతోషపడి గొప్ప విందు చేసి నూతన వస్త్రము తొడిగించి చెప్పులు తొడిగించి చాలా సంతోషపడి ఒక పాపి మారు మనసు పరలోకములో గొప్ప సంతోషాన్ని కలగజేసింది. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు గమనించి చూస్తే ఆదాముకి చిన్న కుమారుడికి ఉన్నటువంటి వ్యత్యాసము చాలా భిన్నముగా ఉంటుంది. ఆదాము ఆ రోజు అది చేయలేదు, కానీ చిన్న కుమారుడు బుద్ధి తెచ్చుకొని తిరిగి తండ్రి దగ్గరకు వచ్చి కనికరింపబడి, ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికాడు, ఈ నా కుమారుడు తప్పిపోయి మరలా దొరికాడు, తండ్రి సంతోషపడతాడు కనుక ఆదాము ఏమి చేశాడంటే, అక్కడ మనము చూసినప్పుడు ఆదాము మొట్టమొదట జీవించు ప్రాణిగా ఉన్నాడు. తర్వాత ఆదాము అవిధేయతను కనపరిచి ఏమి చేశాడంటే పాపము చేశాడు. కాబట్టి ఈ పాపమును బట్టి ఆదాము ఏమి చేయబడ్డాడు అంటే శపింపబడ్డాడు. అవ్వ శపింపబడింది. ఇక వీళ్ళిద్దరిని బట్టి వ్యవస్థ మొత్తము కూడా శపింపబడింది. భూమి శపింపబడింది, ముళ్ళ పొదలు వచ్చినాయి. ఇవన్నీ వచ్చి భూమి కూడా తన విమోచన కొరకు కనిపెడుతూ ఉంది. మనమెప్పుడు దేవుని వైపు తిరిగి మారు మనసు పొంది ఎప్పుడు మనము మరల నూతన స్థితిలోకి వెళతామో అప్పుడు భూమి ఆ శాపము నుండి విడిపించబడుతుంది. పరిశుద్ధ లేఖన భాగములో అదే వ్రాయబడి ఉంది. కనుక ఒక వ్యక్తిని బట్టి ప్రకృతి ఆ మేలుకరముగా ఉంటుంది. ఒక వ్యక్తి ప్రవర్తన సరిగా లేకపోతే మొత్తము పాడైపోతుంది. యోసేపును బట్టి పోతీఫరు ఆశీర్వదించబడ్డాడు కనుక దేవుని యొక్క మాట ఇశ్రాయేలు వింటే, అందుకే దేవుడు అంటాడు కదా, మీరు గనక వింటే భూమి యొక్క మంచి పదార్థాలు అనుభవిస్తారు. ద్రాక్ష తోట విషయంలో మీరు నా మాట విన్నారా? ఇదిగో నేను మంచిగా ఈ దేశాన్ని ఉంచుతాను, నా మాట వినలేదా? మీరు ఎంత విత్తినా కొద్దిగా పండుతాయి కనుక ఆదాము అవిధేయతను కనపరచడాన్ని బట్టి పరిశుద్ధ లేఖన భాగములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. ఇట్లుండగా ఒక మనిషిని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించునో అలాగే మనుషులందరూ పాపము చేయటాన్ని బట్టి మనుషులందరికీ మరణము సంప్రాప్తమైంది అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఆదామే కాదు, అవ్వే కాదు, ఆదామునందు మనమందరము కూడా పాపము చేయటాన్ని బట్టి అందరికీ ఏమి సంప్రాప్తమైంది అంటే మరణము అనేటటువంటిది సంప్రాప్తమైంది. కనుక ఆదాము అవిధేయత వలన ఆదామునందు మనము అదే విధానాన్ని అనుసరించడాన్ని బట్టి మనందరికీ ఏమైంది అనంటే మరణము సంప్రాప్తమైంది. అందుకనే మనుషులందరూ ఒక్కసారి మృతి పొందవలెనని దేవుడు నియమించాడు. కనుక ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు గమనించి చూసినప్పుడు ఆదాము అవిధేయత వలన శాపము వచ్చింది, పాపము వచ్చింది, మరణము వచ్చింది, దేవునితో ఎడబాటు వచ్చింది, దేవుని యొక్క ఉగ్రత వచ్చింది, అన్నిటికంటే నరకానికి వెళ్ళే పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి మనల్ని దేవుడు విడిపించడానికి యేసు క్రీస్తు ప్రభు వారిని దేవుడు ఈ లోకానికి పంపించాడు. అందుకే ఈరోజు ఈ వాక్యము వినిచిన మీరు పరిశుద్ధ లేఖన భాగాన్ని గమనించి చూసినప్పుడు, మరియు నేను ఆయనను నమ్ముకొని ఉందుననియు, ఇదిగో నేనును దేవుడు నాకిచ్చిన పిల్లలను అనియు చెప్పుచున్నాడు. కాబట్టి ఆ పిల్లలు రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవానిని అనగా అపవాది మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములో పాలివాడాయెను అన్న వచనము ప్రకారము ప్రియులారా, అపవాది నుండి, పాపము నుండి, మరణ భయము నుండి విడిపించడానికి యేసు క్రీస్తు ప్రభువారు కూడా రక్త మాంసములో పాలి భాగస్థుడుగా అయినట్లుగా మనకు తెలుసు. దేవదూతల స్వభావమును ధరించుకొనక అబ్రహాము యొక్క సంతాన స్వభావాన్ని ధరించుకొని యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే ప్రధాన యాజకుడుగా ఉండు నిమిత్తము ఆయన ఈ లోకానికి వచ్చాడు. ప్రధాన యాజకుడు అంటే మధ్యవర్తిగా ఉండటానికి, మన పక్షమున తండ్రికి విజ్ఞాపన చేయటానికి, మనల్ని పరిశుద్ధపరచడానికి యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మరి యేసు క్రీస్తు ప్రభును గురించి మీరు పరిశుద్ధ లేఖన భాగములో చూస్తే, ఇదిగో మొదటి మనుషుడు ప్రకృతి సంబంధమైనటువంటి మనుష్యుడు. అదే విధముగా ఇంకను మనం లేఖన భాగాన్ని పరిశీలన చేస్తే ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైనటువంటి శరీరముగా లేపబడును.
ప్రకృతి సంబంధమైన శరీరము ఉన్నది కనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆదాము మొదటి మనుష్యుడు, జీవించు ప్రాణి ఆయనని వ్రాయబడి ఉన్నది. ఆయనను కడపటి ఆదాము, జీవింపజేసేటటువంటి ప్రాణి ఆయనని ఉంటుంది. కాబట్టి ఆదామును బట్టి అందరికీ మరణము సంప్రాప్తమైతే యేసు క్రీస్తునందు అందరికీ ఏమి ప్రారంభమవుతూ ఉంది అనంటే జీవము అనేటటువంటిది ప్రారంభమవుతుంది. కాబట్టి ఒక మనిషిని అవిధేయత వలన అనేకులు ఎలాగూ పాపులుగా చేయబడ్డారో అదే ఒక మనిషి విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుతున్నారు. ఆదామునందు అందరికీ మరణము సంప్రాప్తమైంది, యేసు క్రీస్తునందు అందరికీ జీవము సంప్రాప్తమైంది. ఆదామునందు అందరూ పాపులుగా చేయబడ్డారు, యేసు క్రీస్తునందు అందరూ కూడా ఏమి చేయబడుతూ ఉన్నారు అనంటే ప్రియ సహోదరి సహోదరుడా, నీతిమంతులుగా చేయబడుతూ ఉన్నారు. మొదటి ఆదాములో పాపముంది, అవిధేయత ఉంది, మరణము ఉంది, దేవుని దృష్టికి ఎడబాటు ఉంది. కానీ రెండో ఆదాము మన ప్రభువైన యేసు క్రీస్తు, ఆయన పరిశుద్ధుడు, ఆయన నోట ఏ కపటమును కనబడలేదు, అన్యాయమేమీ చేయలేదు. పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది, ఆయన నోట ఏ పాపము చేయలేదు, ఏ కపటమును చేయలేదు, అన్యాయమేమీ చేయలేదు. యేసు క్రీస్తు ప్రభువారు అంటాడు కదా, నాలో పాపము ఉన్నదని మీలో ఎవడు స్థాపించగలడు అని. కనుక పరిశుద్ధుడైనటువంటి వాడు మన ప్రభువైన యేసు క్రీస్తు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మొదటి ఆదాము అవిధేయుడుగా కనపడుతూ ఉన్నాడు, అనేకులకు పాపమునకు సంప్రాప్తమయ్యే పరిస్థితిలో కనబడుతూ ఉన్నాడు. అయితే రెండవ ఆదాము విధేయుడుగా దేవుని ముందు ఉన్నాడు. మనల్ని జీవింపజేసేవాడుగా, నీతిమంతులుగా చేసేవాడుగా, మనల్ని దేవునితో సమాధానపరిచేటటువంటి వాడుగా, మరణ భయము లేకుండా చేసేటటువంటి వాడుగా మనకిక్కడ యేసు క్రీస్తు ప్రభు కనపడుతూ ఉన్నాడు. కాబట్టి యేసు క్రీస్తు ప్రభు వారు విధేయతను కనపరిచాడు. మీరు గమనించినప్పుడు పరిశుద్ధ లేఖన భాగములో ఆయన శరీరధారి అయి ఉన్న దినాలలో మహారోదనతో, కన్నీళ్లతో, ప్రార్థనలతోనూ యాచనలు ఇవన్నీ సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడ్డాడు. ఎందుకక్కడ అంటాడు అనంటే, ఏలయనగా ఆయన శిలువ మరణము నొందునంతగా విధేయత చూపెను. మీరు గమనించినప్పుడు ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. శ్రమలో ఏమి నేర్చుకున్నాడు అనంటే యేసు క్రీస్తు ప్రభు విధేయతను నేర్చుకున్నాడు. ఆదాము శ్రమలలో, శోధనలలో, పాపములో పడిపోయాడు. అక్కడున్నటువంటి వ్యత్యాసం అది. అందుకని మీరు పరిశుద్ధ లేఖన భాగమును మీరు గమనించినప్పుడు యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క గొప్ప తనాన్ని గురించి చెప్తున్న మాట, ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడే తనను తాను తగ్గించుకొనెను. కాబట్టి సిలువ మరణము పొందినంతగా ఆయన తనను తాను తగ్గించుకున్నాడు, రక్షకుడయ్యాడు. ఆయన తగ్గించుకున్నాడు. అందువలన పరలోకములో గాని, భూలోకములో గాని, భూమి కింద గాని అన్ని నామముల కన్నా పైనామముగా యేసు క్రీస్తు హెచ్చింపబడినట్లుగా, ప్రతి మోకాలు ఆయన ఎదుట వంగునట్లుగా దేవుడు అన్ని నామముల కన్నా పైనామము ఇక్కడ యేసు క్రీస్తు ప్రభు వారికి ఆపాదించడం జరిగింది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, చివరి ఆదాముగా జీవించే ప్రాణి ఆదాము అవిధేయతను కనపరిచాడు. ఆదాము వలన అందరికీ మరణము సంప్రాప్తమైంది. ఆదామునందు అందరూ కూడా దేవునికి అవిధేయతలోనికి వెళ్ళిపోయారు. కానీ కడపటి ఆదాముగా వచ్చినటువంటి మన ప్రభువైన క్రీస్తు ప్రభువారు ఆయన జీవింపజేసే ప్రాణి. ఆయన యందు మనకు జీవముంది. ఆయన ద్వారా ఆయన ద్వారా మనము నీతిమంతులముగా తీర్చబడుతున్నాం. ఆయన ద్వారా మనము దేవునితో సమాధాన స్థితిని పొందుకోగలుగుతున్నాం. ఆయన రక్తము వల్ల మనము పరిశుద్ధపరచబడ్డాం. ఆయన శరీరము అనేటటువంటి తెర ద్వారాగా ఏ ఆదామైతే భయపడి చెట్ల చాటున దాక్కున్నాడో, ఏ ఆదామైతే ఏదేను నుండి గెంటివేయబడ్డాడో, అలా కాకుండా ఆయన శరీరము అనేటటువంటి తెర ద్వారాగా యేసు క్రీస్తు ప్రభువారు మన కొరకు ప్రతిష్ఠించిన నూతనమైన మార్గము ద్వారా మరలా మనము దేవునికి సమీపస్థులమవ్వటానికి, సమీపించడానికి ఆయన ఒక మార్గాన్ని మన కొరకు సిద్ధపరిచాడు. అందుకని యేసు క్రీస్తు ప్రభు గురించి నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఎవడు కూడా రాడు అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తుని విశ్వసించి, కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తునందు మనకు జీవము కలుగుతుంది, సమాధానము కలుగుతుంది, పాప క్షమాపణ కలుగుతుంది. పోగొట్టుకున్న ఆశీర్వాదాలు, మహిమను మనము దేవునిలో పొందుకోగలుగుతాం. కాబట్టి ఈ లెంట్ కాలములో తొమ్మిదవ రోజున మనమందరము కూడా అవిధేయతను విడిచిపెట్టి దేవుని పట్ల విధేయతను కలిగి ఉంటూ క్రీస్తు ఏ విధముగా కలిగి ఉన్నాడో అలాగునే మనము కూడా విధేయత కలిగి నడవటానికి ఇష్టపడదాం. అటు రీతిగా మన జీవితాలను సరిచూసుకొని సరిచేసుకుంటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ నూతన దినములో మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాతో మాట్లాడి మా హృదయాలను నిమ్మలింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, విన్న వాక్యము ప్రకారము మా జీవితాలను సరిచూసుకొని సరిచేసుకునేటటువంటి గొప్ప భాగ్యము మాకు దయచేయండి. అయ్యా, ఆదాము నుండి వచ్చిన పాపమును మేము విడిచి మీ పరిశుద్ధ రక్తంలో కడగబడి పరిశుద్ధమైన మీకిష్టమైన మీరు లోకంలో జీవించినటువంటి జీవితము జీవించేటటువంటి గొప్ప కృపను మాకు దయచేయండి. అయ్యా, విన్న ఈ మాటలు మా అందరి హృదయాల్లో ఫలింపజేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డను ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. శాంతి సమాధానం లేని కుటుంబాల్లో శాంతిని సమాధానమును కల్పించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుంటే నాయన, అయా బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షలు రాస్తుండగా గడిచిన కాలమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధంగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ దీవించి మీ కృపలో భద్రపరిచి కుడికి గాని ఎడమకు గాని తొలగకుండా ఆశీర్వదించి చుట్టూ మీ కంచె వేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, దినాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర చేత వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారో వాటన్నిటినీ నీ పాద సన్నిధిలో పెట్టుచున్నాను. ఈ దినాన మీరు వాటన్నిటినీ అంగీకరించి ప్రతి ప్రార్థన విజ్ఞాపనకు మీరు జవాబును దయచేస్తున్నందుకే కృతజ్ఞతలను తెలియజేస్తూ నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.